Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. కథ చేరువైన దూరం. కలం గొర్తి వాణీ శ్రీనివాస్, గళం అవసరాల వెంకటరావు. జూబ్లీ బస్ స్టేషన్, రాత్రి పది గంటలు. చెరో పక్కన శంకుచక్రాల్లా పండంటి ఇద్దరు పిల్లలతో బస్సు కోసం నిలబడ్డాడు మనోహర్. అతని కలీగ్ శశికాంత్ అక్కడికి వచ్చాడు. ఎటువైపు ప్రయాణం సార్ అని అడిగాడు. మేం పల్లెకు పోతున్నాం ఒకేసారి చెప్పారు పిల్లలిద్దరూ హుషారుగా. వావ్, సెలవుల్లో పిల్లల్ని పల్లెలకు తీసుకెళ్ళి అక్కడ పరిసరాల్ని చూపించడం గొప్ప ఎడ్యుకేషన్. మా పిల్లల్ని కూడా తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. అస్సలు వీలు కుదరట్లేదు సార్ చెప్పాడు శశికాంత్. నేను వీలు కుదుర్చుకుని వెళ్తున్నాను. వీళ్ళని అక్కడ దింపి రెండు రోజుల్లో వచ్చేస్తాను అన్నాడు మనోహర్. సార్, మా తమ్ముడికి సంబంధాలు చూస్తున్నాం. అక్కడ ఎవరన్నా మంచి పిల్ల ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోండి. ఇంకేం లేదు, పల్లెటూరి పిల్ల అయితే ఒద్దికగా ఉంటుందని అన్నాడు శశికాంత్. తప్పకుండా చూసి చెప్తాను అన్నాడు. ఇద్దరు మగపిల్లల్ని తీసుకుని బస్సు ఎక్కాడు మనోహర్. బస్సు విజయవాడ వైపు వెళ్తోంది. మనోహర్కి పది సంవత్సరాల క్రితం జరిగింది గుర్తుకొచ్చింది. అలా ఉన్నావేంటి, ఏదైనా సమస్య అడిగాడు అతని మిత్రుడు గోవింద్. మా ఊరు నుంచి ఉత్తరం వచ్చింది. మరదలు రాసింది. మా మావయ్యకి ఒంట్లో బాలేదుట, ఓసారి వచ్చి చూసి వెళ్ళమని రాసింది. దాని వెనుకున్న భావం నా జీవితాన్ని నిర్ణయించేది అనిపిస్తోంది. మనోహర్ ఉత్తరాన్ని మడతపెట్టి జేబులో పెట్టుకుంటూ అన్నాడు. మీదేవూరు అడిగాడు గోవింద్. మాది కృష్ణా జిల్లా కైకలూరు మండలం సింగాపూర్ గ్రామం. ఓహ్, చాలా చిన్న పల్లెటూరు అనుకుంటా. అవును, కేవలం పాతిక లోపు ఇళ్ళుంటాయి. జనాభా మాత్రం ఎనభై మంది లోపే ఉన్నారు. అతి చిన్న గ్రామం నుంచి వచ్చిన నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంత మంచి పొజిషన్లోకి వచ్చావంటే చాలా గొప్ప విషయం. ఆ ఉత్తరం రాసి రమ్మన్న మీ మరదలంటే నీకు ఇష్టం లేదా అడిగాడు గోవింద్. కాసేపు మౌనంగా ఉండి తిరిగి చెప్పాడు మనోహర్. ఆకాశం నుంచి జారే నీటి బొట్టుని నాలికపై ఉంచుకుని నర్తించే అచ్చమైన పల్లె పడుచు. ఆ గ్రామం ఆమెకు పెద్ద సినిమా తెర. బుర్రుపిట్ట, తేనెటీగలు, నటీనటులు, పున్నమి రాత్రుళ్ళు విరామాలు, వానలు, వడగళ్ళు, సుందర దృశ్యాలు.
చెరువులు, దొరువులు, నిత్య విహారయాత్రలు, గొడ్డు గోద స్నేహితులు. చెప్పడం ఆపాడు మనోహర్. అయితే నీ మరదలు ఆ గ్రామం మీద మమకారంతో విడిచి నీతో సిటీకి రానంటోందా? అడిగాడు Govind cool drink bottle open చేసి మనోహర్కి అందిస్తూ. తను ఇక్కడికి రావడం కాదు, నన్నే అక్కడికి రమ్మని ఉత్తరం రాసింది. అక్కడికి వెళ్ళాలంటేనే ఏదోగా ఉంది. కానీ మా మావయ్యకి ఒంట్లో బాలేదుట. మరదలు నన్ను వచ్చి చూసి పొమ్మని ఉత్తరం రాసింది. మావయ్య అంటే నాకు ఇష్టమే. మా నాన్న చనిపోయాక మావయ్య నన్ను ఆదుకున్నాడు. నేను చదువుకునేందుకు ఆర్థికంగా ఎంతో సహాయం చేశాడు. కాలేజీలో సీటు ఇప్పించడానికి ఆ గ్రామ సర్పంచ్ కాళ్ళ వేళ్లా పడి అతనికి పరిచయం ఉన్న ఎమ్మెల్యే సాయంతో విశాఖపట్నం గీతం కాలేజీలో ఇంజనీరింగ్ సీటు కొన్నాడు. నా చదువు కోసం ఒక పంట డబ్బు ఉదారంగా ధారపోశాడు. మా అమ్మ మొహం చూసి మా రెండెకరాల పొలం కౌలుకిచ్చి ఆ డబ్బు జాగ్రత్తగా మాకు పంపిస్తున్నాడు. ఆయనే నా జీవితానికి ఒక దారి చూపించాడు. అందుకు కృతజ్ఞుణ్ణి. ఇప్పుడు నేను వెళ్ళానంటే ఆయన కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. ఆయన నా కోసం చేసిన త్యాగానికి ప్రతిఫలం తప్పకుండా ఇమ్మంటాడు. నేనప్పుడు ఇరుకున పడ్డం తప్పదు చెప్పి ఆగాడు మనోహర్. పెళ్ళి చాలా పెద్ద విషయం. ఇద్దరికీ నచ్చితేనే అది జరుగుతుంది. అవన్నీ పక్కన పెట్టి ముందు మీ మామయ్య ఎలా ఉన్నారో చూసి రాకూడదు. మనం రుణం తీర్చుకోలేనివి కొన్ని ఉంటాయి. ఎలాగూ తీరదు కదా అని అలా నిర్లక్ష్యంగా వదిలేయకూడదు. స్నేహితుడిచ్చిన సలహా మేరకు ఆఫీసుకు సెలవు పెట్టి సింగాపురం బయలుదేరాడు మనోహర్. మనోహర్ ఆలోచనలు బస్సుతో పాటే వేగం అందుకున్నాయి. మరదలు రమ్మని ఉత్తరం రాసిందంటే మామయ్య ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందేమో. జరగరాంది ఏదన్నా జరిగిందా? ఇంటికి వెళ్ళేసరికి వాకిట్లో చాప మీద మామయ్య దేహం పడుకోబెట్టి ఉంటే మరదలు కూర్చుని ఏడుస్తోందేమో. గుండె భారమైపోగా ఒకసారి తల విదిలించాడు మనోహర్. అలా జరగకూడదు, బాధ్యతలు నా మీద పడకూడదు. ఆవిడ త్వరగా మాటిచ్చేస్తుందనేగా అమ్మని తనతో తీసుకురాంది. వాటర్ బాటిల్ తీసి మంచినీళ్ళు తాగాడు మనోహర్. బస్సులో నుంచి బయటికి చూశాడు. గుడివాడ బస్టాండ్లో బస్సు ఆగింది. ఒక కుర్రాడు బస్సు కిటికీ దగ్గరకు వచ్చి, సార్ దోర జామకాయలు చాలా తీయగా ఉంటాయి, తీసుకోండి సార్ అని బతిమాలుతున్నాడు. పొట్టిలాగు బనీను వేసుకున్న పదిహేనేళ్ల కుర్రాడు.
చిన్నప్పుడు మావయ్యతో కలిసి ఈ బస్టాండ్కి వచ్చినప్పుడు తనకు దాదాపు ఆ అబ్బాయి వయస్సే ఉంటుంది. మావయ్య ఆదుకోకపోయి ఉంటే తను ఇలాగే కష్టపడాల్సి వచ్చేదేమో. ఆ ఆలోచనకే భయం వేసింది. అరడజన్ జామకాయలు కొని డబ్బులిచ్చాడు. మామయ్య దేవుడు. ఆయన రుణం తీర్చుకోవాలంటే తనతో కూడా తీసుకెళ్ళి ఇంట్లో ఉంచుకుని తండ్రిలా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఆయన్ని తీసుకొస్తే తనకు కాబోయే భార్య ఒప్పుకుంటుందా? నీ మేనమామను నేనెందుకు చూడాలి అని అడిగితే? అందుకే మరదలి మెడలో తాళి కట్టాలి తను. ఇద్దరినీ సిటీకి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకోగలడు. మామయ్య కోసం ఆమెను పెళ్లి చేసుకోవాలా? తన మనసుకి నచ్చొద్దా? మామయ్య సిటీకి చచ్చినా రానంటాడు. తన తుది శ్వాస ఆ గ్రామంలోనే పోవాలని ఎప్పుడో ఖచ్చితంగా చెప్పేశాడు. మరి తన త్యాగానికి ఏం ప్రయోజనం ఉంటుంది? మరదల్ని పెళ్లి చేసుకోవాలని మామయ్య తనతో మాట తీసుకుంటాడా? ఆ పరిస్థితుల్లో కాదనడం కూడా కుదరదు. చేసుకుంటానని చెప్పి మామయ్య ఆత్మకి శాంతి కలిగించాలి. మనసుకు నచ్చ చెప్పుకుని ఆమెతో కాపురం సాగించాలి. తన జీవిత చిత్రం కళ్ల ముందు కదిలింది. భారంగా కళ్ళు మూసుకున్నాడు మనోహర్. మనస్సు స్తబ్దుగా మారింది. ఆలోచనారహితంగా, శూన్యంగా. బస్సు కైకలూరులో ఆగింది. అక్కడి నుంచి రిక్షా ఎక్కాడు. రిక్షా పది నిమిషాల్లో మావయ్య ఇంటి ముందు ఆగింది. వాకిలి నుంచి ఇల్లు చాలా దూరంలో ఉంటుంది. అదురుతున్న గుండెను అదిమిపట్టి లోపలికి అడుగులేశాడు. అల్లంత దూరం నుంచి ఇంట్లోంచి ఎవరో బయటికి వస్తూ కనపడ్డారు. మావయ్య కొన ఊపిరితో ఉన్నాడేమో, తన రాక కోసం ప్రాణం కొట్టుకుంటోందేమో. ఆ ఆలోచనకు మనస్సు మెలిపెట్టినట్టయింది. గుండె గొంతుకు అడ్డం పడింది. కళ్ళు మసకబారాయి. నోరు పిడచకట్టింది. ఎదురుగా ఎవరో వచ్చి పలకరించారు. వాళ్ల మొహం నీళ్లు నీళ్లుగా కనిపించింది. పూడుకుపోయిన గొంతుతో మావయ్య అని పిలిచాడు. నవ్వుతూ ఎదురొచ్చింది మరదలు వరదాయిని. రాబావా అంటూ చేతిలో బ్యాగ్ అందుకుంది. లోపలికి వెళ్ళి మావయ్య కోసం ఆత్రంగా చూశాడు. పెరట్లోంచి లోపలికి వస్తూ కనిపించాడు మావయ్య. ఆయన్ని చూశాక ప్రాణం లేచొచ్చినట్టయింది. ఎలా ఉన్నావు మావయ్య? ఆర్తిగా పిలుస్తూ దగ్గరికి వెళ్ళాడు. ఏవో చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉన్నాయి, వయస్సు కదా. ఇంతకీ అమ్మ ఎలా ఉంది? అమ్మను కూడా తీసుకురాకపోయావా అన్నాడు మావయ్య. బానే ఉంది మావయ్య, మా బాబాయి పిన్ని వచ్చారు, అందుకే రాలేదు.
వాణ్ణి కంగారు పెడుతూ ఉత్తరాలు రాయొద్దని నీ మరదలకి చెప్పాను. వంశాల పండక్కి బావ వచ్చి తీరాలని పట్టుపట్టింది అన్నాడు తుండుతో కాళ్ళు తుడుచుకుంటూ. వంశాల పండక్కి ఈ ఊరి ఆడ మగ పిల్లలు తప్పనిసరిగా రావాలని నిబంధనను ఇంకా పాటిస్తున్నారా మావయ్య అన్నాడు మనోహర్. అవునరా, బలుసులమ్మ తల్లి మిమ్మల్ని చల్లగా చూడాలని ఏటా జాతర జరిపిస్తున్నాం. మీరెక్కడ ఉన్నా గాని ఆ తల్లి అనుగ్రహం మీ మీద ఉండాలని అమ్మకి ముడుపులు మేమే సమర్పిస్తున్నాం. ఈసారి మీరే వచ్చి సమర్పించుకుంటే బాగుంటుందని అనుకున్నాం అన్నాడు. మావయ్య చల్లని మనస్సు ఎప్పుడూ తన క్షేమాన్ని కోరుకుంటుంది. ఆయన్ని అలా చూశాక మనస్సు శాంతపడింది. ఆఫీసుకి సెలవు పెట్టి వచ్చినందుకు పాత స్నేహితులను కలిసి నాలుగు రోజులు గడిపే అవకాశం దొరికిందని మనోహర్కి హుషారొచ్చింది. నా ఉత్తరం చూసి కంగారు పడ్డావా బావా అంటూ వచ్చింది మరదలు వరదాయిని. కాదా మరి అన్నాడు మావయ్య పక్కన కూర్చుంటూ. నీకు హైదరాబాదులో ఉద్యోగం వచ్చిన ఈ రెండేళ్ల కాలంలో ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు. ఎన్నో అనుభూతులు మిస్ అయ్యావని ఖచ్చితంగా రావాలని కాస్త భయపడేలా రాశాను. మొత్తానికి రప్పించగలిగాను. అలా ఊరు చూసొద్దాం పదబావా అంది మరదలు వరదాయిని. అతన్ని గ్రామంలోకి తీసుకెళ్ళింది. దారంటా నడుస్తుంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు దండాలు పెడుతుంటే మనోహర్ సిగ్గుపడుతూ వంగి ప్రతి నమస్కారం చేస్తుంటే వరదాయిని నవ్వింది. చదువుకున్న బడి, దేవుడి గుడి, ఆడుకున్న చెరువు అన్నీ చూపిస్తూ ముందుకు నడిచింది. పొలాల్లోకి తీసుకెళ్ళింది. బోధిగట్టు మీద నడుస్తుంటే చల్లని గాలికి ప్రాణం లేచొచ్చింది. చెట్లు, పక్షులు, ఆ వాతావరణం చాలా హాయిగా ఉంది. ఆటపాక పెలికస్ ప్యారడైజ్ బర్డ్ సెంచరీకి తీసుకెళ్ళింది. అక్కడి చాలా రకాల పక్షులు, కొల్లేటి కొంగలు వలస వచ్చాయి. వాటిని చూస్తూ చాలాసేపు ఆనందంగా గడిపారు. చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ తిరిగి వస్తుంటే, బావా సీమతమ్మకాయలు తిందామా అంది వరద. చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎర్రటి కాయల్ని రాళ్లతో కొట్టి కింద పడేసి తీసుకుని తినేవాళ్ళం. వరద కొంకి కర్ర తెచ్చి కాయల్ని కోసి ఇచ్చింది. లోపల ఎర్రటి పప్పులు తిన్నారు. రుచిగా ఉన్నాయి. చెరువు గట్టున నడుస్తూ వస్తుంటే పిల్లలు ఈతలు కొడుతూ కనిపించారు.
ఆడపిల్లలు పొట్ట కింద ఇత్తడి బిందె పెట్టుకుని దాని మీద పడుకుని కాళ్ళు చేతులు ఆడిస్తున్నారు. తను, వరద, ఇంకా చాలామంది స్నేహితులు కలిసి ఆడుకున్న చెరువు ఆదరించే అమ్మలా కనపడింది. చెరువులోకి దిగి ఈత కొట్టాలనే కోరికని ఆపుకున్నాడు. వరద వీడిఓ కార్యాలయానికి తీసుకెళ్ళింది. అక్కడున్న సిబ్బంది లేచి నిలబడి నమస్కారం చేశారు. వరద వాళ్లకు ప్రతి నమస్కారం చేసి లోపలికి నడిచింది. మనోహర్ ఆశ్చర్యంగా ఆమెను అనుసరించాడు. ఆమె వెళ్ళి సీట్లో కూర్చుంది. ఆమె ముందు టేబుల్, దాని మీద వరదాయిని విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని బోర్డు ఉంది. తన ఎదురుగా సీట్లో కూర్చోమని చెప్పింది. వరద, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగి ఎప్పుడయ్యావు? నాకు తెలీదే అన్నాడు ఆశ్చర్యంగా. కొత్తగా చేరిన రిక్రూట్మెంట్లో నాకు ఈ జాబ్ వచ్చింది బావా. ఈ ఊరి బాగు కోసం ఎంతో కష్టపడి ఈ జాబ్ సంపాదించాను. ఇక ఇదే నా జీవిత సర్వస్వం. చుట్టుపక్కల గ్రామాలకు ట్రాన్స్ఫర్ అయినా మన గ్రామం బాగోగులు చూస్తూ ఉంటాను అంది మెరుస్తున్న కళ్ళతో. అంటే ఈ పరిసర ప్రాంతాలు వదిలి ఎక్కడికి రావా? రాను బావా. మరి పెళ్ళైతే? నాతో పాటు ఇక్కడ ఉండే వ్యక్తినే చేసుకుంటాను చెబుతున్న వరద కళ్ళల్లో నిశ్చయం స్పష్టంగా కనిపించింది. వరద క్లారిటీ నచ్చింది. తను ఇక్కడికి చాలా భయపడుతూ వచ్చాడు. ఆమె మాటలు విన్నాక టెన్షన్ తగ్గింది. ఇద్దరూ చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. ఆక్సిజన్ను డబ్బుతో కొనుక్కుని ప్రాణాలు నిలుపుకునే చోటు నుంచి అమూల్య ప్రాణవాయువుని ఉదారంగా పంచి ఇచ్చే తల్లి చెంతకు చేరడం వరం. సమస్త దేహాన్ని, అంతరాత్మను పరిశుద్ధం చేసే ఆ చక్కని అనుభూతి అతనికి నచ్చింది. వరిచేలో పనిచేస్తూ పల్లెపడుచులు పాడుకునే పాటలకు మైమర్చిపోయాడు మనోహర్. ఊర్లో వాళ్ళు పిండి వంటలు చేసి పెద్ద పెద్ద క్యారేజీల్లో పెట్టి తీసుకొచ్చి ఇచ్చారు. సున్నుండలు, అరిసెలు, జంతికలు ప్లేట్లలో పెట్టి ఇచ్చింది వరద. వీటిని సిటీలో కొనాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇక్కడ వాళ్ళు అభిమానంతో పాటు వీటిని పంచిపెడతారు. నిమ్మకాయ, చింతకాయ, గోంగూర పచ్చళ్ళు కూడా రుచి చూడమంటూ ఊరి వాళ్ళు తెచ్చి ఇచ్చారు. తిని బాగుందని చెప్తే మనసారా ఆనందించే మనుషుల మధ్య గడిపే ప్రతి క్షణం అమూల్యమైనదిగా అనిపించింది అతనికి. ఆ ఊరి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ శ్రీనివాస్. అతను ఆ ఊళ్ళోనే మనోహర్తో కలిసి చదువుకున్నాడు.
గ్రామదేవత పండగకి మనోహర్ వచ్చాడని తెలిసి అతను వచ్చాడు. ఇద్దరి మాటల మధ్యలో వరదని తను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు శ్రీనివాస్. ఎందుకంటే ఇద్దరూ ఒకే ఊళ్ళో ఉద్యోగం చేసుకోవచ్చని. వరదకి సరైన జోడీనా కాదా అని అతన్ని ఎన్నో ప్రశ్నలు వేశాడు మనోహర్. అతని మాటల్ని బట్టి వరద ఉద్యోగం చూసి తప్ప ఆమె భావాలు నచ్చి కాదు అనిపించింది. వరద జీవితాశయాన్ని గౌరవిస్తాడా? వ్యక్తిత్వానికి విలువనిస్తాడా? వరద అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాడు మనోహర్. పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆమె తనకు కాబోయే భర్త ఈ గ్రామాభివృద్ధిని కోరుకునే వ్యక్తి అయి ఉండాలి, ఈ ఊళ్ళో ఉండే వ్యక్తి అయితే చాలు, పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. తనతో పాటు పెరిగిన వరద ఇంత పరిణితి సాధించిందని ఊహించలేదు. స్వచ్ఛమైన మనసున్న మనుషులు అరుదుగా ఉంటారు. వాళ్ళని అపురూపంగా చూసుకోవాలి. ఆమె ఆశయాలు నెరవేరాలంటే మంచి వ్యక్తి భాగస్వామి కావాలి. శ్రీనివాసులో ఆ లక్షణాలు ఏ కోశానా కనిపించలేదు. వరదతో మాట్లాడుతుంటే కాలం ఎలా పరిగెడుతోందో తెలియలేదు. ఆమె మాటలు మనసుకి ఊపిరిని పోస్తున్నట్టుగా ఉన్నాయి. పచ్చని పంట చేనులా పూటకొక సొగసుని సంతరించుకుంటూ అందమైన నదిలా కదులుతూ ఆప్యాయతను పంచే తీరు నచ్చింది. అతని ఆలోచనల నిండా వరద నిండిపోయింది. ఆమెను తనకు బలవంతంగా కట్టబెడతారేమో అనే స్థితి నుంచి తనే ఆమెను పెళ్లి చేసుకుంటే బాగుంటుందనే ఆలోచన మొదలైంది. తటపటాయిస్తూనే ఆ మాట ఆమెతో చెప్పాడు. సారీ బావా, ఈ ఊరితో అనుబంధాన్ని తెంచుకున్న నీతో రాలేను అంది. మనోహర్లో ఆందోళన పెరిగింది. అపురూపమైన వజ్రం చేజారిపోతున్నట్టుగా విలవిల్లాడాడు. మామయ్యకు తన మనసులో మాట చెప్పాడు. నువ్వు నా అల్లుడివైతే అంతకంటే ఆనందమే ఉంది. కానీ మేము సిటీకి రాలేమురా. వరద కూడా ఈ పల్లె విడిచి రాలేదు. తన ఆశయాన్ని నేను కాదనలేను. నీ అభిరుచికి తగిన పిల్లను చూసి పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు అని చెప్పాడు మావయ్య. అప్పటికే వరద మనోహర్ మనసులో స్థిరపడింది. ఆమెను కాకుండా వేరొకరిని తన జీవితంలోకి ఆహ్వానించాలనే ఆలోచన మానుకున్నాడు. ఇష్టమైన చోట కష్టం ఉండదు, సర్దుబాటు చేసుకుంటే సమస్య ఉండదు. వరద ఈ గ్రామం విడిచి రావక్కర్లేదు మావయ్య, నేనే వచ్చిపోతూ ఉంటాను. మా వివాహ బంధం అర్ధభాగం మా కోసం, మిగతా సగభాగం వరద ఆశయ సాధన కోసం గడుపుతాం. స్వార్థానికి ఆవల బతికే జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటాం చెప్పాడు.
స్వార్థానికి ఆవల బతికే జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటాం చెప్పాడు. తలుపు పక్కన నిలబడి వింటున్న వరద కాస్త ముందుకు వచ్చి నిలబడింది. ఆమె అంగీకారం కోసం చూశాడు. చిన్నగా నవ్వింది. మబ్బుల చాటున మెరుపు, కొమ్మల చాటున పిలుపు, హరివిల్లు కంటి విరుపు, ఏమో అద్భుతంగా ఉంది ఆ కలవరం. సానుకూలమైన కల వరం. వరద మెళ్ళో సంతోషంగా తాళి కట్టాడు మనోహర్. బస్సు కైకలూరులో ఆగింది. ఇద్దరు పిల్లలతో ఆటో ఎక్కి సింగాపురం ఇంటికి వెళ్ళాడు మనోహర్. పిల్లలు అమ్మా అంటూ లోపలికి పరిగెత్తుకెళ్ళి తల్లిని చుట్టేసుకున్నారు. వరద వాళ్ళని ముద్దాడింది. పరీక్షలు బాగా రాశారా అని అడిగింది పిల్లలకు బెల్లం కలిపిన పాలు పట్టిస్తూ. ఓ, చక్కగా రాశారు. మీరు బాగా చదివి చక్కగా పరీక్షలు రాస్తే పల్లెకి పోదాం అని చెప్పాను. అంతే, ఇక చూడాలి వాళ్ళ సరదా. ఎవరూ చెప్పకుండానే ఎప్పటికప్పుడు చదివేసుకున్నారు నవ్వుతూ చెప్పాడు మనోహర్. అమ్మా, మాకు వలస పక్షుల్ని చూపించువా అని అడిగారు. సాయంత్రం తీసుకెళ్ళి చూపిస్తానన్నా. కొన్ని కొత్త పక్షులు కూడా వచ్చాయి, ఎంత బాగున్నాయో అంది వరద. వాళ్ళకి ఆ పల్లె ఒక వరం, మనసుకి హాయినిచ్చే విరామ ప్రదేశం. హైదరాబాదులో బామ్మ తండ్రితో కలిసి ఉంటూ అక్కడే స్కూల్లో చదువుకుంటూ సెలవులు దొరికితే చాలు పల్లెలో తల్లి దగ్గరకు పరుగున వస్తారు. రావడమే ఆలస్యం, ఆ తల్లి బిడ్డల్ని లాలనగా అక్కున చేర్చుకుంటుంది. పెరట్లో మల్లె పందిరి కింద మంచం మీద విశ్రాంతిగా పడుకుని పాటలు వింటున్నాడు మనోహర్. తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం పాట వినబడుతుంటే భార్య వరదాయిని కొబ్బరి నీళ్ల గ్లాసుతో వచ్చింది. బావా, పల్లె సిటీలకి మధ్య వారధి వేసింది కదా మన పెళ్ళి. ఎవరి కర్తవ్యానికి వాళ్ళు న్యాయం చేస్తూ రెండింటి ప్రాధాన్యత కాపాడుకుంటూ మనసిచ్చి పుచ్చుకునే మనువులు జరగాలని ఈ పల్లె కోరిక అంది వరద భర్తకి నీళ్ల గ్లాసు అందిస్తూ. అవును, నేను అనే స్వార్థాన్ని వదిలేస్తే అన్నీ సాధ్యమే. చల్లటి తటాకాన్ని వెతుక్కుంటూ వలస పక్షులు వాటికవే తరలి వస్తాయి వరదా. మచ్చిక చేసి రప్పించే నేర్పు ఉండాలి గాని అన్నాడు మనోహరంగా నవ్వుతూ. Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. కథ చేరువైన దూరం. కలం గొర్తి వాణి శ్రీనివాస్. గళం అవసరాల వెంకటరావు.